Prathigatana T V కి స్వాగతం. క్షణక్షణం కోసం కరీంనగర్ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని టౌన్ డివిజన్లో ఉన్న కొరియర్ ఆఫీసులు, కార్గో సెంటర్లు, పార్సెల్ సెంటర్లలో పోలీసులు ఈరోజు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీలకు పోలీస్ కమిషనర్ గౌష్ ఆలం ఐపీఎస్ స్వయంగా బస్టాండ్, ఆర్టీసీ కార్గో కార్యాలయం వద్ద పర్యవేక్షించారు.
నిషేధిత వస్తువుల అక్రమ రవాణాను గుర్తించేందుకు ఈ తనిఖీల్లో ప్రత్యేకంగా శిక్షణ పొందిన పోలీసు జాగిలాలు రాంబో, లియో, మైకీ, టైసన్ పాల్గొన్నాయి. ఏకకాలంలో విస్తృత తనిఖీలు టౌన్ డివిజన్ పరిధిలోని కిసాన్ నగర్, బొమ్మకల్ చౌరస్తా, housing board colony, Ramnagar, Mukarampura, Jyothinagar, Kashmir గడ్డ, గోదాంగడ్డతో పాటు పలు ముఖ్య ప్రాంతాలలోని అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో ఉన్న కొరియర్, కార్గో కార్యాలయాలలో ఏకకాలంలో తనిఖీలు చేపట్టారు. ఈ ఆకస్మిక తనిఖీల గురించి పోలీస్ కమిషనర్ గౌస్ ఆలం ఐపీఎస్ మాట్లాడుతూ కొరియర్, కార్గో మార్గాల ద్వారా అబ్జెక్షన్ మెటీరియల్ అయిన నిషేధిత మాదక ద్రవ్యాలు, గంజాయి, ఎక్స్ప్లోజివ్, ఫైర్ ఆర్మ్స్ అక్రమంగా రవాణా అవుతున్నాయనే అనుమానంతో ఈ తనిఖీలు నిర్వహించారన్నారు. ప్రజల రక్షణార్థం అక్రమ రవాణాను అరికట్టేందుకు ఈ ఆకస్మిక తనిఖీలు కొనసాగిస్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రజలు పోలీసులకు సహకరించాలని, అనుమానాస్పదంగా పార్సెళ్లు లేదా కార్యకలాపాల గురించి సమాచారం అందించాలని సిపి ఈ సందర్భంగా కోరారు. ఈ కార్యక్రమంలో town A C P Venkataswamy, inspector Ramachandrarao, Srujan Reddy, John Reddy, Pullaiah, ఇతర అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
చిన్నగా చేయి చిన్న శంకర్, చిన్నగా చేయించు, తొందర తొందరగా కాకుండా.
స్టడీ బుక్స్ కొన్ని వస్తాయి, కొందరికి ఇచ్చేస్తాం. మినిమం వేసేసి వేరే వాళ్ళకి ఇద్దాం. కంపల్సరీ మనీ కట్టడమే, కొన్ని కట్టుకుంటాం, మేమే కట్టి వాళ్ళకి ఇచ్చేస్తాం. వేస్ట్ అవుతుంది.
కూడా రాదు ఇల్లీగల్. వాళ్ళు ఏం చెప్తా చెప్పి రాయడం వల్ల డిస్క్రిప్షన్ దాని అమౌంట్ కూడా రాస్తారు. దాని అమౌంట్ ఎంత అందుకోసం మిస్యూజ్ అయితే అమౌంట్ దీంట్లోనే ఇస్తాం వాళ్ళకి. వాళ్ళు ఎంత చెప్తున్నారు.